హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా బ్యూటీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. నేను ఇవాళ మంచి ఐబ్రోస్ చేసి చూపిస్తున్నానండి. మంచి షేప్ చేశాను. చాలా థిక్గా ఉన్న ఐబ్రోస్ ఉన్న ఒక అమ్మాయి వచ్చిందండి. సో నేను అమ్మాయికి ఐబ్రోస్ ఎలా చేశానో, ఆ అమ్మాయి షేప్ చూడండి ఎలా ఉందో. ఈ అమ్మాయికి నేను మంచి షేప్ చేసి మీకు చూపిస్తున్నానండి. పెయిన్ లేకుండా చాలా జాగ్రత్తగా చాలా నీట్గా ఐబ్రో చేయాలండి. అలా అయితేనే ఎంత దూరం నుంచి అయినా ఎక్కడి నుంచైనా మన దగ్గరికి రావడానికి చూస్తారు. నేనైతే ఈ విధంగా ఐబ్రోస్ చేస్తున్నాను చూడండి. ఇంట్లో కూర్చొని కూడా ఈజీగా మనీ సంపాదించాలి అంటే ఒక బ్యూటిషియన్ కోర్సు వల్ల మాత్రమే అవుతుందండి. అది నాకు తెలుసు. ఒక చిన్న చైర్ పెట్టి కూడా సంపాదించవచ్చు. వర్క్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది ఉంటే చాలా ఈజీగా సంపాదించవచ్చండి. నేను బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకుని ఒక ఇరవై సంవత్సరాలు అవుతుందండి. నైన్టీన్ కంప్లీట్ అయ్యి ఇరవై వస్తుంది, ఇరవై సంవత్సరాలు అవుతుందండి నేను కోర్స్ నేర్చుకుని. ఈ ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో చాలా బాగా ఐబ్రోస్ చేయడం కానీ, ఫేషియల్స్ కానీ, hair cuts, hair massage, all treatments నేను చేయగలనండి. అయితే ఇంట్లో కూర్చొని ఈజీగా చేయొచ్చు, పార్లరే పెట్టాల్సిన అవసరం లేదు. ఒకసారి చూడండి ఎలా ఉందో, ఏ విధంగా చేస్తే ఎంత బాగా షేప్ వస్తుంది అనేది మీకు వివరంగా నేను ఫస్ట్ నా ఇంట్రడక్షన్లో మాత్రం చూపించాను. చూడండి, ఈ అమ్మాయికి థిక్ ఐబ్రోస్ అండి. థిక్ ఐబ్రోస్తో వచ్చిన ఈ అమ్మాయిని నేను మంచి షేప్ చేశాను. యారో షేప్ చేశానండి. Light round, arrow, rainbow, flat అవన్నీ మనం చేయొచ్చు. తినైతే తినికి లైట్ యారో వచ్చిందండి షేపు. తిన ఐబ్రోస్ తిని బోన్ షేప్ని బట్టి దీనికి లైట్ యారో వచ్చింది. తిను ఎప్పటి నుంచో నా దగ్గర అలవాటు. తినకి ఒక ఫైవ్ are six year నుంచి తిను నా దగ్గర ఐబ్రో చేసుకుంటుంది. ఒకసారి చూడండి తన షేప్ ఎలా వచ్చిందని. ఫ్రంట్ ఇప్పుడు రైట్ సైడ్ ఉన్న ఐబ్రో ఒకలా తీయాలి, లెఫ్ట్ సైడ్ ఉన్న ఐబ్రో బ్యాక్ సైడ్ నుంచి తీయాలన్నమాట. కొంచెం ఐబ్రో అనేది కష్టమే, కానీ నేర్చుకుంటే ఏది కష్టం కాదు. ట్రై చేస్తే అన్నీ బాగుంటాయి. నేనైతే ఫస్ట్ ఫస్ట్ నేను ఐబ్రో ఒకటే బాగా నేర్చుకున్నానండి. స్టార్టింగ్ వన్ ఇయర్ పట్టేస్తుంది ఐబ్రో షేప్ చేయడానికి అన్నారు మా మేడం. కానీ నేను టూ మంత్స్లో నేను ఐబ్రోస్ నేర్చుకున్నానండి. చాలా పర్టికులర్గా నేర్చుకున్నాను, చాలా పట్టుదలతో నేను చేస్తే. ఇప్పుడు మన ఫేస్కి ఫస్ట్ బాగా లుక్ కనిపించేది ఐబ్రో ఒకటే. దాన్ని బాగా షేప్ చేస్తే ఎవరికైనా నచ్చుతుంది. ఒకసారి చూడండి ఏ విధంగా చేస్తున్నానని. వాళ్ళకి అసలు తను పెయిన్లా ఫీల్ అవ్వలేదు. నేను లైట్గా ప్రెజర్ ఎక్కువ పెట్టకుండా హెయిర్ స్కిన్కి థ్రెడ్ ఆంచి నేను తీస్తానండి. పైనుంచి లాగితే ఎవరికైనా పెయిన్ వచ్చేస్తుంది, స్కిన్ కూడా కట్ అవుతుంది. అసలు స్కిన్ అనేది థ్రెడ్లో పడకుండా కట్ అవ్వకుండా పెయిన్ లేకుండా ఐబ్రో చేయాలండి.
నేనైతే చాలా జాగ్రత్తగా షేప్ అయితే చేస్తాను. నా ఛానల్ ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా బ్యూటీ ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. తర్వాత మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. మీకు నచ్చినట్టయితే వేరే వాళ్ళకి షేర్ చేయడానికి చేయడానికి ట్రై చేయండి. నేనైతే చాలా మంచి ట్రీట్మెంట్స్, బ్యూటీ ట్రీట్మెంట్స్ అన్నీ పెడతానండి. మంచి మంచి టిప్స్ పెడతాను, హెయిర్ ట్రీట్మెంట్స్ పెడతాను, మసాజెస్ పెడతాను, కుకింగ్ అన్నీ ఆల్మోస్ట్ పెడతాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి, తనకి పైన ఫోర్ హెడ్ మీద ఉన్న హెయిర్ కన్నా కింద హెయిర్ కొంచెం తీసేటప్పుడు పెయిన్ఫుల్గా ఉంటుంది. సో వాళ్ళు టైట్గా పట్టుకుంటే ఏం కాదు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో షేప్ అనేది. ఏమాత్రం కూడా తను కదలకుండానే చేయించుకుంటుంది. కొంతమంది లే లెగిసి ఆపండి అంటారు, కానీ నేను ఆ విధంగా చేయనండి, చాలా పెయిన్ లేకుండా చేస్తాను. నా ఛానల్ ఎవరైనా నా క్లయింట్స్ చూస్తున్నట్టయితే వాళ్ళకి తెలుసు నేను ఐబ్రోస్ ఎలా చేస్తాను అనేది. చూడండి ఫ్రెండ్స్, ఫేషియల్ ట్రీట్మెంట్స్ అయినా, pigmentation treatments, pimple treatments, skin pores అవన్నీ ట్రీట్మెంట్స్ చేస్తానండి నేను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అన్నీ బ్యూటీ టిప్స్ ఎక్కువ పెట్టడానికి ట్రై చేస్తాను. మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Henna treatments, dandruff treatments, pimple treatments అన్నీ నేను చేస్తానండి. హెయిర్ గ్రోత్ వచ్చేయడానికి కానీ, స్ప్లిట్ ఎండ్స్ రిమూవ్ చేయడానికి కానీ, స్టెప్స్, లేజర్ కట్ అన్ని కట్స్ చేస్తానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఈ చేసే విధానం నచ్చి నేర్చుకోవాలని ట్రై చేస్తే కోర్స్ గురించి కూడా నేను వీడియోస్ చేస్తాను తప్పకుండా. అది మీరు అడిగితే ఖచ్చితంగా చేస్తాను. ఎవరికైనా కోర్స్ కావాలి అని అనుకుంటే వీడియో ద్వారా నేను కోర్స్ కూడా చెప్తాను. చూసారా ఎలా వచ్చిందో? చూసారా, తనకి బండగా ఉన్నాయండి ఐబ్రోస్, చాలా థిక్గా.
తన ఫేస్కి తగ్గట్టు ఐబ్రో చేయాలండి. ఎప్పుడైనా సరే మన ఫోర్ హెడ్ ముదిరిన బోన్ని బట్టి ఐబ్రో షేప్ చేయాలి. వాళ్ళ ఫేస్ యారో షేప్ చేయాలి అనుకుంటే వాళ్ళది కోలమొహం అయ్యి ఉండాలండి. ఎగ్ షేప్ అలాంటి వాళ్ళకి యారో షేప్ అవుతుంది. చూడండి, ఐబ్రో అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకి మసాజ్ చేసి జెల్ పెట్టి మసాజ్ చేస్తే చాలా నీట్గా కూల్గా ఉంటుంది. ప్రెజర్ కూడా తగ్గుతుందండి. ప్రెజర్ పాయింట్ దగ్గర ప్రెస్ చేసి మసాజ్ చేయడం ద్వారా చాలా బాగుంటుంది అనమాట. రిలాక్సేషన్ అనేది అవుతుంది. చూడండి, నేనైతే ఐబ్రో చేసి అయితే ఎవరిని పంపించనండి. నా క్లయింట్స్కి అందరికీ తెలుసు. మ్యాక్సిమం ఒకరు ఇద్దరు నా ఛానల్ చూస్తున్నట్టయితే వాళ్ళకి తెలిసే ఉంటుందండి నేను ఐబ్రో ఎలా చేస్తాను, ఐబ్రో చేసిన తర్వాత మసాజ్ ఎలా చేస్తాను, ఫేషియల్ ట్రీట్మెంట్స్ ఎలా చేస్తాను, నెక్స్ట్ వాళ్ళకి రిలాక్సేషన్ స్ట్రోక్స్ ఎలా ఇస్తాను, హెయిర్ మసాజెస్ ఎలా ఉంటాయి, అవన్నీ కూడా నేను వాళ్ళకి తెలుసండి నా ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుందో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. వీలైతే అందరికీ మీ ఫ్రెండ్స్ అందరికీ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్ సక్సెస్ కావడానికి మీరు కొంచెం హెల్ప్ చేయండి. అదేవిధంగా dark circle, under eye dark circle ఆ ట్రీట్మెంట్ కూడా నేను చేస్తానండి. బాగా డార్క్ అయిపోతుంది ఐస్ కింద, ఎక్కువగా స్ట్రెస్ రావడం, నెక్స్ట్ నిద్ర లేకపోవడం, టెన్షన్స్ ఉన్నా ఏమున్నా కూడా అండర్ ఐ ఎంత డార్క్ అయిపోద్దండి. ఆ డార్క్ సర్క్యులేషన్ కూడా నేను క్లియర్ చేస్తాను. అది ట్రీట్మెంట్ వైజ్గా చేయాలండి. అది ఎలా చేయాలి, వారం చేయాలా, ఎప్పుడు చేయాలి, అది కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, బాగుందా? బాగుంటే లైక్ చేయండి. ఎక్కడ ర్యాష్ కూడా కనిపించట్లేదండి. కొంతమందికి రెడ్డిష్ వచ్చేస్తుంది స్కిన్ అంతా, ఎక్కడ ర్యాష్ కూడా కనిపించలేదు.